మనం ఈరోజు శ్రీకాళహస్తి రెండు విషయాలు డిస్కస్ చేద్దామని మీతో పిలిచాను. ఈరోజు కాళహస్తిలో చూస్తే ఎప్పుడు లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా, నాన్నగారు ఉన్న టైంలో కూడా మీరందరూ ఉన్నారు ప్రెస్ వాళ్ళు. అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది ఒకసారి మనం కూడా చర్చించుకునే అవసరం ఎంత ఉంది. అలానే ప్రజలకు కూడా మీ ద్వారా అసలు కాళహస్తిలో జరిగే అరాచకాలు వన్ బై వన్ ఏమిటి ఉన్నాయో మీ ద్వారా చెప్పదలుచుకున్నాను. మొన్న చూస్తే మరి నా మీద దాడి, వాళ్ళే వచ్చి వాళ్ళే నా మీద దాడి చేసి వాళ్ళే నా కారద్దాలు విరగొట్టి అత్యంత దారుణంగా మా మనుషుల్ని కొట్టి చూస్తే మరి అక్కడి నుంచి అక్కడికి అంతా అటాక్ అయిన తర్వాత ఎమ్మెల్సీ కోసం మరి హాస్పిటల్ పోవడం, అక్కడ ఎంపీ రావడం, ఎంపీ ఒక గూండాలాగా కారు మీద పడి ఆపడం, మాట్లాడడం మీరంతా చూశారు. దీంట్లో భాగంగా మళ్ళీ నా మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. 307 attempt murder, SC ST atrocity అవన్నీ పెట్టడం జరిగింది. నేను కూడా 20 రోజులు మాకు మొత్తంగా 10 మంది పెట్టారు. ఆ 10 మంది మీకు తెలిసి లిస్ట్ వచ్చింది, పేపర్ కూడా వచ్చింది. దాంట్లో నాకు కూడా మొన్న 4 రోజులు ఇద్దాము, నాకు కూడా బెయిల్ వచ్చింది. ఇవన్నీ చూస్తుంటే మరి కాళహస్తి నాడు ఎలా ఉంది, నేడు ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు మధుసూదన్ రెడ్డి అనే ఒక బ్లడ్ సక్కర్ జలగ కాళహస్తిలో చేరి మరి ఒక్కొక్కరు నెత్తురు ఎలా తాగుతున్నారో మీకు వివరించదలుచుకున్నా. ఈరోజు చూస్తే మరి గ్రీన్ ప్లై, తొట్టంబేడులో గ్రీన్ ప్లైలో నువ్వు నీ మనుషుల్ని పెట్టి ఎలా అరాచకం చేస్తున్నావో, మరి గ్రీన్ ప్లై నుంచి నువ్వు ఏ కార్లు తీసుకుని ఏమేమి కొన్నావో, నీ కార్లు ఎవరెవరు పేరు మీద ఉన్నాయో అవన్నీ కూడా మేము లిస్ట్ బయట పెడతాం. రెండో విషయం, నిన్నగాక మొన్న మన Maithili industries chemical factory Govind Reddy అని ఎమ్మెల్సీ బద్వేలు వాళ్ళ ఫ్యాక్టరీ.
మన చిత్తూరు వార్తలు మన Way2News Download Way2News app.